ప్రముఖ హెచ్డిఎఫ్సి బ్యాంకు నుంచి మీకు డైరెక్ట్గా వీళ్ళు ఇంటర్వ్యూ కండక్ట్ చేసి వీళ్ళైతే రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటున్నారు. సో ఇక్కడ మీరు గమనిస్తే మనకి mega walk in drive for B D executive credit card across Hyderabad అన్నారు. కాబట్టి మీకు జాబ్ లొకేషన్ కూడా మీకైతే హైదరాబాద్లో అయితే ఉండడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, జాబ్ హైలైట్స్ క్లియర్గా అయితే మెన్షన్ అయితే చేయడం జరిగింది. మీకు గ్రాడ్యుయేట్ అమ్మ కాబట్టి డిగ్రీ అర్హత ఉంటే సరే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. ఐదు వందల పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు ఇక్కడ మనకి. మీ యొక్క జాబ్ లొకేషన్ కూడా మీకైతే హైదరాబాద్లోని జాబ్ లొకేషన్ కూడా ఉండడం జరుగుతుంది. సో not disclose అంటే శాలరీ ఇంత ఇస్తాము అని అనేసి వీళ్ళు నోటిఫికేషన్ మెన్షన్ అయితే చేయలేదు. సో మేబీ మీకు పోస్టింగ్ ఇస్తున్న తర్వాత వాళ్ళు మీకైతే చెప్పే అవకాశం అయితే ఉంది. ఇక్కడ మనకి సేల్స్ సంబంధించి అంటే ఆ డిపార్ట్మెంట్ మిమ్మల్ని ఎక్కడైతే రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటున్నారు. ఇక్కడ చూడండి, జాబ్స్ రోల్స్లో చూసుకుంటే మనకి బిజినెస్ డెవలప్మెంట్ ఎగ్జిక్యూటివ్ అనే పోస్ట్ అయితే భర్తీ చేస్తున్నారు. సో అదేవిధంగా ఇక్కడ అంటే క్యాండిడేట్స్కి ఉన్నటువంటి ప్రొఫైల్స్ ఏమి ఉండాలి, ఇక్కడ మనకి డిగ్రీ అర్హతతో పాటు డిగ్రీ క్వాలిఫికేషన్తో పాటు మీకు బీఏ, బీకామ్, బీఎస్సీ ఏ డిగ్రీ ఉన్నా సరిపోతుంది. మీరైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. Good communication skills, English and Hindi ఆ లోకల్ లాంగ్వేజ్ అన్నారు. కాబట్టి మన లోకల్ లాంగ్వేజ్ ఏమిటి, తెలుగు. సో తెలుగుతో పాటు మీకు ఇంగ్లీష్ కానీ హిందీ కానీ one of the subject I mean ఇక్కడ వన్ ఆఫ్ the language మీకు తెలుసుంటే సరిపోతుంది. Selling skills, customer oriented, relationship building లాంటి స్కిల్స్ అయితే ఉండాలి. అంటే మార్కెటింగ్ స్కిల్స్ అయితే బాగా తెలిసి ఉండవలసి ఉంటుంది మా. సో ఇది మనకు అంటే ఒక ఆస్పిరెంట్స్ ఉన్నటువంటి మన క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది, మీరైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. సో అదేవిధంగా చూడండి, మనకు కొన్ని కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఇచ్చారు. ఇక్కడ మనకి శ్రీకాంత్ కడలి అనేసి, వెంకటేశ్వర్లు అనేసి, రేష్మా రొక్కం అనేసి మనకి త్రీ కాంటాక్ట్ నెంబర్స్ అయితే ఇచ్చారు. ఈ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే I mean మీకు ఏమైనా డౌట్స్ ఉంటే సాల్వ్ అయితే చేసుకోవచ్చు. సో మీరు ఇక్కడ ఇంటర్వ్యూ అయితే కండక్ట్ అయితే చేస్తున్నారు. మా ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తున్నారు కాబట్టి మీరు ఇంటర్వ్యూకు ఎక్కడ కండక్ట్ చేస్తున్నారు, ఏ తేదీలో కండక్ట్ చేస్తున్నారు, ఏ టైంలో కండక్ట్ చేస్తున్నారు నేను చెప్తాను. సో దానికంటే ముందు ఇక్కడ చూడండి, మీరు ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు మీకు మీ యొక్క update resume, PAN card, Aadhaar card with full date of birth, అదేవిధంగా tenth twelfth mark sheet, previous company revealing letter అంటే if applicable. కాబట్టి మీకు ప్రీవియస్ అంటే ఎక్కడైనా ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా, మీకు ఎక్కడైనా కంపెనీలో వర్క్ చేసింటే ఆ ఎక్స్పీరియన్స్ సంబంధించిన సర్టిఫికేట్. సో అదేవిధంగా any bank passbook, passport size photo. ఓకేనా, ఇప్పుడు నేను ఏవైతే డాక్యుమెంట్స్ చెప్పానో ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసుకొని ఇప్పుడు నేను చెప్పే అడ్రస్కి మీరు డైరెక్ట్గా ఇంటర్వ్యూకి వెళ్ళిపోతే సరిపోతుందమ్మా. ఇక్కడ చూడండి, మనకి వెన్యూ కూడా క్లియర్గా అయితే మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, టైం అండ్ వెన్యూలో మనకి థర్డ్ జూన్ నుంచి సెవెంత్ జూన్ వరకు ఇంటర్వ్యూస్ అయితే డైలీ అయితే కండక్ట్ చేస్తున్నారు. మార్నింగ్ టెన్ థర్టీ ఏఎం నుంచి ఫోర్ పిఎం వరకు. ఇక్కడ మనకి శ్రీకాంత్ కడలి అనేసి ఒక నెంబర్ అయితే ఇచ్చారమ్మా. సో ఈ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీకు ఏమైనా ఫర్దర్గా అడ్రస్ ఎక్కడైనా తెలియకపోతే ఈ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి తెలుసుకోవచ్చు. సో అడ్రస్ కూడా క్లియర్గా మనకి ఇక్కడ చూసుకుంటే మెన్షన్ చేస్తారు. మనకి హెచ్డిఎఫ్సి బ్యాంక్ లిమిటెడ్ అనేసి, Meenakshi tech park B and C block అనేసి మాకు ఒక అడ్రస్ అయితే ఇచ్చారమ్మా ఇది. ఓకేనా, ఆపోజిట్ డిలెట్ క్యాంపస్ అనేసి సమ్ పిన్ కోడ్ సహా మీకు ఒక అడ్రస్ అయితే ఇచ్చేసారు మనకి హైదరాబాద్లో, ఓకేనా. సో ఈ అడ్రస్ మీరు డైరెక్ట్గా ఇప్పుడు నేను ఏవైతే డాక్యుమెంట్స్ చెప్పానో ఈ డాక్యుమెంట్స్ అని ఎత్తుకొని మీరు డైరెక్ట్గా ఇంటర్వ్యూకి అయితే వెళ్ళిపోతే సరిపోతుంది. క్లియర్గా అయితే మనకి ఇక్కడ చూసుకుంటే మెన్షన్ చేయడం జరిగింది. సో అందుకంటే ముందు మీరు ఏం చేయాల్సి ఉంటుందంటే మీకు కింద Apply లింక్ ఇస్తాను, ఓకేనా. Apply లింక్ మీద క్లిక్ చేసి మీరు I am in interest ఉంది కదా, సో దీని మీద క్లిక్ చేసి వదిలేసి మీరు డైరెక్ట్గా అయితే ఇంటర్వ్యూకి అయితే వెళ్ళిపోతే సరిపోతుంది. సో ఇప్పుడు నేనైతే క్లిక్ అయితే చేశాను. చూడండి, లాగిన్ నౌకరీ అనేసి కాబట్టి నాకు నౌకరీ I mean ఇక్కడ నౌకరీలు నాకైతే అకౌంట్ అయితే లేదు కాబట్టి సో నేనైతే లాగిన్ అయితే అవ్వలేదు. సో మీకు డైరెక్ట్గా లాగిన్ అయితే ఉంటుంది. ఏమైనా అప్లికేషన్ ఫిలప్ చేయాల్సి వస్తే ఫిలప్ చేసి సో మీరు డైరెక్ట్గా ఇంటర్వ్యూకి వెళ్ళిపోతే సరిపోతుంది. సో మీ ఆన్లైన్లో ఎక్కడ కానీ మీకు ఇంటర్వ్యూతో కండక్ట్ చేయరు, ఆఫ్లైన్లో డైరెక్ట్గా మీరు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళు మిమ్మల్ని అయితే రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటారు. ఆన్ the స్పాట్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి మీ యొక్క స్కిల్స్ని టెస్ట్ చేసిన తర్వాత, ఓకేనా. సో ఇది వీడియో. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Apply లింక్ కింద కామెంట్స్ ఇస్తాను, అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా మీరు వెళ్ళితే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. So thank for watching this video.